హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ మహాశివరాత్రి అన్నమాట. సో ఈ శివరాత్రికి మేమైతే వెళ్ళలేదన్నమాట బీచ్కి. సో మా మామూళ్ళు బీచ్కి అయితే వెళ్ళారు, మైపాడు బీచ్కి శివరాత్రికి. సో చూడండి ఎంత క్రౌడ్ ఉందో, మొత్తం బీచ్ అంతా క్రౌడ్గా ఉంది, మొత్తము ఎటు చూసినా క్రౌడ్గానే ఉంది. సో చూడండి, చూడండి ఎంతమంది ఉన్నారు అసలు శివరాత్రికి వచ్చిన వాళ్ళు. సో వీళ్ళే అన్నమాట మా మామ ఇంకా వాళ్ళ కూతురు. సో చూడండి, తర్వాత అయితే అక్కడికైతే వెళ్తున్నాము. చూడండి, అక్కడైతే పెద్ద శివలింగం ఉంది. సో చూడండి పాప ఎంత ముద్దుగుందో. సో ఇదే అన్నమాట, ఎంత పెద్దగా ఉంది చూడండి శివుడి విగ్రహం. చూడండి గైస్.
కాశీవాస సాంబ శివ కాచే తండ్రి మహదేవా, పొంగే గంగే నీ చలవా, కరుణకు లేదే ఏ కొదవా, మదిలో కోరిక తీరే మార్గం కావా. బోలో శంకర్ మహారాజ్ కి హర హర మహాదేవ్. జగమేలు శివశంకర్రా, జగమేలు శివశంకర్రా, నువ్వుంటే మాకింక భయమేందిరా.
సో ఇక్కడైతే కొన్ని స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి, స్వాముల విగ్రహాలు చూడండి. సో గాయస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.